అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహంతో ఉన్నారు, అసహనంతో ఉన్నారనేది నూటికి నూరు పాళ్ళు నిజం. నేను ప్రతి వీడియోలో ఏదో ఒక సందర్భంలో చెప్తూనే ఉంటాను. దాదాపుగా పార్టీ దృష్టికి వెళ్ళిందండి. ఒకానొక సందర్భంలో పార్టీలోని కొంతమంది నాకు కాల్ చేసి, మీరు చెప్పేది వాస్తవం అండి, పార్టీ దృష్టిలో ఉంది, ఫిబ్రవరి నుంచి ఖచ్చితంగా కార్యకర్తల వైపు పార్టీ చూస్తుంది, మీరు కొంచెం ఓపిక పట్టండి అని చెప్పి నాకు కాల్ చేసి చెప్పారు. ఆ తర్వాత నేను సైలెంట్ అయిపోయాను. ఫిబ్రవరి నుంచి జరుగుతుంది, chandrababunaidu గారు మాట్లాడుతున్నారు, ఏదైతే కార్యకర్తలు కోరుకున్నారో ఆ విధంగా కొంత మీద కొంతమంది మీద చర్యలు తీసుకుంటున్నారు, అరెస్టులు చేస్తున్నారు. ఇదంతా ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. కానీ కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు, సామాన్య ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. నిన్న నాకు సంబంధించిన ఒక వీడియో షేర్ చేశారు, దానికి సంబంధించి నేను వివరణ ఇచ్చాను, ఖండించాను కూడా. అదే వీడియోలో అనేక అంశాలు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు, కార్యకర్తలని రెచ్చగొట్టిస్తున్నారు. ఎగ్జాంపుల్గా ఆ వీడియోలో ఆ జర్నలిస్టు, క్షమించాలి, ఆ జర్నలిస్టు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నంద్యాల జిల్లాలో చికెన్ షాపుల దగ్గర కమిషన్ కొడుతున్నారు, పది రూపాయలు ఐదు రూపాయలు కేజీ చికెన్ మీద కమిషన్ కొడుతున్నారు. ఇది నా దృష్టిలో ఉంది, కావాలంటే రండి చూపిస్తాను. ఇది వినే వాళ్ళకి చాలా బాగుంటుందండి, అమృతం లాగుంటుంది చెవుల్లో. కానీ ఇది వాస్తవం కాదు, బేస్లెస్ ఆరోపణ. ఎందుకంటున్నానంటే ఇది బేస్లెస్ ఆరోపణ అని ఎవడో వస్తే నువ్వు చూపించేది ఏంది? నువ్వు ఒక పెద్ద జర్నలిస్ట్వి, నువ్వు ఒక పెద్ద మేధావి, నీకు అత్యధిక వ్యూవర్షిప్ ఉంది, నీకు ఫాలోయర్స్ ఉన్నారు, నీకు సమాజం పట్ల బాధ్యత లేదా? ఒక వీడియో రికార్డ్ చేయి, స్ట్రింగ్ ఆపరేషన్ చేయి, నీకు చాలామంది టీం ఉన్నారు కదా, ఆ స్ట్రింగ్ ఆపరేషన్ చేసి ఆ వీడియో పెట్టి అప్పుడు చూపించి జనాలకి, ఇదిగో చికెన్ షాప్ దగ్గర పది రూపాయలు కమిషన్ కొడుతున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అని. అప్పుడు మాలాంటి నిరక్షరాస్యులు, జ్ఞానం లేనటువంటి వాళ్ళమి నీ వీడియో చూసి మేము సంతృప్తి చెందుతాము, నిన్ను మద్దతు చేస్తాం, నీకు పూర్తిగా మద్దతు తెలుపుతాం. అంతేకాని బేస్లెస్ ఆరోపణ, నాలుగు పేపర్లలో చూసి ఆంధ్రజ్యోతిలో చెప్పింది, ఈనాడులో చెప్పింది, ఇంకా ఆ పేపర్లో చెప్పింది, ఆ టీవీలో చెప్పింది అని చెప్తే దీన్ని ఏమంటారండి? జర్నలిజం అంటారా? ఎంగులాకులు ఏరుకోవడం అంటారు. మరి నేనేం చెప్పాలండి? ఆ వ్యక్తిని ఏ విధంగా ఖండించాలి అంటే మంచి మాటలతో చెప్తే ఇనే రకాల ఈ రోజుల్లో? నేను మంచిగా చెప్పాలా? అయ్యా మేధావి గారు, దయచేసి ఇలాంటి ఆరోపణలు చేయబాకండి, మీరు వీడియో ఎవిడెన్స్తో ముందుకు రండి, మేము మా పార్టీ దృష్టికి తీసుకెళ్తాము అని చెప్పాలా? నేను నేను ముందే చెప్పాను, ఈ ప్రభుత్వానికి నేను మద్దతుగా నిలబడతాను, నా గొంతులో ఊపిరున్నంత వరకు తెలుగుదేశం పార్టీకి, జనసేనకి నేను మద్దతుగా నిలబడతాను అని చెప్పాను.
ఏదైనా పొరపాట్లు ఉంటే, ఏదైనా తప్పులు జరుగుతుంటే వాటిల్ని ఎత్తి చూపిస్తాను, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, పార్టీ దృష్టికి తీసుకెళ్తాను. మరి వీళ్ళేంటి చేసేది? ప్రజల్ని రెచ్చగొట్టడం కాదా? పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టడం కాదా? ఇంకొకటండి, ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు, దోచేస్తున్నారు, ఎమ్మెల్యే అనుచరులు దోచేస్తున్నారు. ఎమ్మెల్యేకి జరిగి తెలుస్తుందా, తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? అంటే ఎమ్మెల్యేకే తెలిసి తెలియకుండా జరుగుతుంది, దాని మీద నీకు క్లారిటీ లేకపోతే నువ్వు ఆ ఎమ్మెల్యే మీద ఎలా ఆరోపణలు చేస్తావు? నన్ను బెదిరిస్తున్నారు, నేను నిజాలు నిర్భయంగా మాట్లాడితే ఆ బెదిరించే వాళ్ళు ఎవరు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, నిన్ను బెదిరిస్తున్నప్పుడు నువ్వు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? ఇవన్నీ కూడా వాస్తవాలు మీరు ఆలోచించాలండి. నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడటంలో తప్పు లేదు, కానీ నీ దగ్గర ఆధారం ఉండాలి. ఈరోజు కంటితో చూస్తే కూడా నమ్మలేని పరిస్థితి ఈరోజు. అలాంటిది నువ్వు బేస్లెస్గా ఆరోపణలు చేసేస్తే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, తెలుగుదేశం పార్టీ అభిమానిగా నిన్ను నేను గుడ్డిగా ఎలా సమర్థిస్తాను అనుకుంటావు? నిన్ను సమర్థించవచ్చు చాలా చాలామంది, కానీ నేను అలా కాదు కదా. నా బుర్రకంత ఈజీగా ఎక్కదు. నువ్వేదో ఆంధ్రజ్యోతిలో చెప్పారు, ఈనాడులో చెప్పారు అని చెప్పి పేపర్ కటింగ్లు చెప్పి ప్రభుత్వం మీద పార్టీ మీద దుమ్మెత్తి పోస్తే సమర్థించే అంత ఎదవనైతే నేను కాదు. నువ్వు సేకరించాలి సమాచారం. ఇదిగో పలానా ఊర్లో పలానా ఎమ్మెల్యే దోపిడీ చేస్తున్నాడు, ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నాడు, ఒక వీడియో ఎవిడెన్స్ పెట్టి, లేకపోతే ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ వీడియో రికార్డ్ చేసి అప్పుడు నువ్వు వీడియో చేస్తే అప్పుడు నేను సమర్థిస్తాను. అంతేగాని ఇలాంటి అవాకులు చవాకులు వెళ్తే నిన్ను నెత్తిన ఎలా పెట్టుకోమంటావు? నిన్ను మేధావుగా నన్ను ఎలా గుర్తించమంటావు? నిన్ను ఒక జర్నలిస్ట్గా నన్ను ఎలా మద్దతు తెలపమంటావు? నీకు మా వాళ్ళకి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. నేను అదే మీలాంటి వాళ్ళకి చెప్తున్నాను. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, మా జనసేన పార్టీ కార్యకర్తలకి ఈరోజు నీలాంటి విషయాలు, నీలాంటి వాళ్ళ వ్యక్తిత్వాలు, మీరు పన్నేటటువంటి కుట్రలు ఈరోజు అర్థం కాకపోవచ్చు, రేపనే రోజు అర్థమవుతుందండి. అది తెలుసుకున్న రోజు మీరు ప్రమాదం అంచున చేరతారు అని నేను హెచ్చరిస్తున్నాను మీకు. అంతేగాని నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషించట్లేదు. చాలా వయసు తక్కువ, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. ఒక ప్రభుత్వం మీద ఢీ కొట్టేటప్పుడు, ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆరోపణలు చేయండి. ఇలాంటి బేస్లెస్ ఆరోపణలు చేయకండి. ఒకవేళ నువ్వు తెలుగుదేశం పార్టీ సపోర్టర్ కావచ్చు, ఒక పది వీడియోల్లో ఎనిమిది వీడియోల్లో tdp కి సపోర్ట్గా మాట్లాడచ్చు, కానీ రెండు వీడియోల్లో మీరు హద్దులు మీరు మాట్లాడితే, అంటే ఇది ఎలా ఉంటుందంటే మంచి బిర్యానీ పెట్టి అందులో అంత మట్టేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది మీ ప్రవర్తన. అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను.
తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండు, లేకపోతే వ్యతిరేకంగా ఉండు, అది నీ వ్యక్తిత్వం, నాకు సంబంధం లేదు. నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు చెప్తున్నానని చెప్పి మీరంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇలాంటి బేస్లెస్ ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు, అది నాకు కావాల్సినటువంటి క్వశ్చన్, దానికి ఆన్సర్ కావాలి. కాబట్టి నేను ఇంతవరకు ఆ వ్యక్తి గురించి ఆలోచించలేదండి. కాకపోతే నన్నేదో యూజ్లెస్ ఫెలో అన్నాడనో లేకపోతే ఇంకోటి అన్నాడనో ఇంకోటి అన్నాడనో కాదు, నాకు ఇప్పుడు ఇలాంటి బేస్లెస్ ఆరోపణలు చాలా బయటపడ్డాయి. అతను చేసినటువంటి ఆరోపణలు మా పార్టీ ఎమ్మెల్యేల మీద కానివ్వండి, కార్యకర్తల మీద కానివ్వండి, నాయకుల మీద కానివ్వండి, జనసేన పార్టీ ఎమ్మెల్యేల మీద కానివ్వండి, చాలా బేస్లెస్ ఆరోపణలు మా వాళ్ళంతా వెలికి తీస్తున్నారు. ఇప్పుడు పొద్దుటి నుంచి అదే పని. వాటిలన్నింటినీ వీడియోలు కట్ చేసి పెట్టాం, వాటన్నిటినీ ఒక ఫైల్ చేస్తాం, రేపో ఎల్లుండో పార్టీ దృష్టికి తీసుకెళ్తాం, జనసేన పార్టీ అధినాయకత్వానికి చూపిస్తాం, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి చూపిస్తాం. వాళ్ళు స్పందిస్తే ఓకే, లేదంటే నేను ఖచ్చితంగా కోర్టుకు వెళ్తున్నానండి. నేను పోలీస్ కేసు పెడతాను, ఆ తర్వాత కోర్టుకు కూడా వెళ్తాను. బేస్లెస్ ఆరోపణలు ఏ విధంగా చేసావు? ఎందుకంటే ఈ ప్రభుత్వం అండి, ఇది నా ప్రభుత్వం, నా రాష్ట్రం ఇది. నేను ప్రభుత్వానికి అండగా నిలబడకపోతే ఎలా ఉంటుందండి? విమర్శలు చేయొచ్చు, దానికి ఎవిడెన్స్ ఉండాలి. నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది? ఎమ్మెల్యేకి తెలిసి జరుగుతుందా తెలియ జరుగుతుందా అని నువ్వే క్వశ్చన్ చేస్తూ నువ్వే ఎమ్మెల్యేలు అవినీతి పరులు అంటున్నావంటే నిన్ను ఏ విధంగా నమ్మాలి? కాబట్టే నీకు కోర్టు ద్వారా నోటీసులు వస్తాయి, పోలీసుల ద్వారా నోటీసులు వస్తాయి. ఆ నోటీసులకు సమాధానం చెప్పు, లేకపోతే పది కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేయబోతున్నాను. అది కూడా మా రెండు పార్టీ నాయకుల యొక్క అనుమతితోనే. వాళ్ళ అనుమతి లేకుండా నేను చేయను, వాళ్ళ అనుమతితోనే ఖచ్చితంగా నీ మీద కేసేస్తాను, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నేను అందుకే చెప్పాను, నాదేముందిరా బాబు, ఈ యూట్యూబ్ లేకపోతే ఏ విధంగా బతుకుతాను, నీకుండేదా యూట్యూబే, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అన్నా. మళ్ళీ నా మీద పది వీడియోలు చేశావు. ఇంకా నేను తగ్గను, ఇంక ఎవరు చెప్పినా వినను. ఇంకా నారా chandrababunaidu గారు, లోకేష్ గారు నాకు వేరే వాళ్ళ ద్వారా చెప్పిస్తే ఏమన్నా ఆగుతానేమో, ఎందుకంటే వాళ్ళు దైవ సమానం, వాళ్ళ మాట నేను ఎప్పుడూ కాదనలేను. ఖచ్చితంగా నీ కోర్టు నుంచి నోటీసులు వస్తాయి, అందుకోవడానికి సిద్ధంగా ఉండు. దయచేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి సోకాల్డ్ మేధావులు, ఇలాంటి జర్నలిస్టులని జర్నలిస్టులని దయచేసి నమ్మవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.